శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం భాగవతంలో జ్ఞానమైత్రేయం హిరణ్యాక్ష హిరణ్యకశ్యపుల గురించి ఇవాళ మనం స్మరణం చేసుకుందాం. స్వయంభువ మనువు శతరూపలకి ప్రియవ్రతుడు ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు, ఆకూతి దేవహూతి ప్రసూతి అనే ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. ఆకూతిని రుచి ప్రజాపతికి, దేవహూతిని కర్దమ ప్రజాపతికి, ప్రసూతిని దే దక్ష ప్రజాపతికి ఇచ్చి పెళ్లి చేశారు. అయితే దక్ష ప్రజాపతి కూతుళ్లలో దితి ఒక్కర్తి. ఈమె కశ్యప ఋషి యొక్క పదముగ్గురు భార్యలలో ఒకర్తి. ఒకరోజు కశ్యపుడు సాయం సంధ్యా కర్మలన్నీ కూడా పూర్తి చేసుకుని ధ్యానంలో ఉన్నప్పుడు దితి అతని దగ్గరికి వెళ్ళి కామంతో విపరీతమైనటువంటి ఇబ్బంది పెట్టి అతన్ని సంతానాపేక్షతో వెంటనే నాకు సంభోగ సుఖం కావాలి అని ఇబ్బంది పెట్టింది మానసికంగా. అప్పుడు ఏమిటి చేశాడు కశ్యపుడు? ఒకటే చెప్పాడు, అమ్మా ఇది పద్ధతి కాదు, ఇది అసుర సంధ్య వేళ. ఈ అసుర సంధ్య వేళ ఇటువంటి పనులు చేయడం మంచి పద్ధతి కాదు. కాబట్టి దయచేసి కొంచెం సేపు నువ్వు సంయమనం పాటించు అని బతిమాలాడు. అబ్బాయి వినలేదు. ఆ వేళప్పుడు భూతగణాలతో త్రినేత్రుడు సంచార వేళ సంచారం చేసే వేళ కాబట్టి ఒక ముహూర్తకాలం ఆగమని బతిమాలాడు. అమ్మా వద్దు తల్లి, ఇది మంచి పద్ధతి కాదు, తల్లి నా మాట విను అనేసి చెప్పాడు. ఎంత చెప్పినా వినలే. భర్తను నిర్బంధించి తన కోరికని తీర్చుకుంది ఎలాగైతే. తర్వాత తన తొందరపాటుకి తనే సిగ్గుపడి బాధపడుతూ ఏడుస్తూ దితితో కశ్యపుడు ఇలా చెప్పాడు, చూడు తల్లి, నువ్వు చేసినటువంటి ఈ విపరీతపు కామవాంఛ వలన నీ గర్భంలో ఇద్దరు ఘోరాతి ఘోరమైన రాక్షసులు పుట్టి లోకకంటకులై విష్ణుమూర్తి చేత చంపబడతారు. కానీ నీ మనవడు మాత్రం పరమ భాగవతోత్తముడై దిగంతంలో శాశ్వత కీర్తిని పొందుతాడు. ఇది విని దితి విని బాధపడి కన్నీటి పర్యంతమై, అయినా తన పుత్రుడు ఈస్ అంటే విష్ణుమూర్తి చేత చంపబడతారని, మనవడు పరమ భాగవతోత్తముడవుతాడని సంతృప్తి చెంది సంతోషించింది. తనకు పుట్టబోయే కొడుకుల వలన దేవతలకి బాధలు కలుగుతాయని భయపడినటువంటి దితి తన గర్భంలో పెరుగుతున్నటువంటి కశ్యప బీజాన్ని ఒక వంద సంవత్సరాలు బయటకు రాకుండా మరుగున పడిచి పెట్టి ఉంచింది, అలా దాచిపెట్టి ఉంచింది.
ఆమె గర్భం నుండి ఒక దివ్య తేజస్సు కనపడుతూ ఉండేది. దాని కాంతి వలన సూర్యచంద్రులు కూడా తేజోహీనులుగా కనిపిస్తూ ఉండేవారు. ముల్లోకాలు తల్లడిల్లుతూ ఉండేవి. ఏమి ఉపద్రవం అంటే కలగబోతోందో అని అందరూ భయపడుతూ ఉండేవారు. ఈ ఉపద్రవం నుంచి కాపాడమని దేవతలంతమంది కూడా బ్రహ్మని ప్రార్థిస్తే అప్పుడు బ్రహ్మ వాళ్ళతో ఇలా చెప్పాడు, నాయనా ఇది కాదురా, దీన్ని జరిగే వృత్తాంతం వేరు. కొన్నాళ్ళు నా పుత్రులైనటువంటి సనక సనందనాదులు మహావిష్ణువును సందర్శించాలని వాళ్ళ యోగశక్తితో వైకుంఠధామాన్ని ప్రవేశించి ఆరు ద్వారాలు దాటి ఏడవ ద్వారం దగ్గర ఇద్దరు ద్వారపాలకులను చూశారు. వాళ్ళు వాళ్ళు సాధుసత్తములై ఆ సనకాది మునివరేణ్యుల లోన లోపలికి వెళ్లకుండా అడ్డీశారు. వాళ్ళు లోపలికి అడ్డడమే కాకుండా నోటికొచ్చినటువంటి పరుష పద అంటే వాక్పారుష్యాన్ని ప్రవర్తించి అవమానించడం చేత ఆ మహామునులకు కోపం వచ్చింది. ద్వారం దగ్గర జరుగుతున్నటువంటి ఈ కలకలాన్ని దేవలోకవాసులంతమంది చూస్తున్నారు. కుమారులు ఈ విధ ఈ విధంగా చెప్పారు, ఈ వైకుంఠపురంలో అందరూ సమానులే కాబట్టి విష్ణు సములే, విష్ణు విష్ణువుతో సమానులే, ఉచ్చ నీచ భేదాలు ఉండరాదు, రాగద్వేషాలు ఉండవు. మరి ఈ ద్వారపాలకులు ఎందుకు ఇలా ప్రవర్తించారు? మీ మేము వైకుంఠ వైకుంఠాన్ని దర్శించడానికి అనర్హులమా? అనర్హులం మేమే అర్హులం కాదా? మీరు వైకుంఠంలో ఉన్నారని ఈ విధంగా అహంకారంతో ప్రవర్తించారు కాబట్టి ఇక్కడ ఉండడానికి అర్హులు కారు అని భావించి మీ యొక్క ధూర్త వర్తనం చేత కామ క్రోధ లోభ గుణాలు తాండవించే లోకంలో జన్మిద్దురు కాక అని ఆ జయ విజయాలనబడే విష్ణు ద్వారపాలకులను శపించారు. జయ విజయలు తమ తప్పిదాన్ని తెలుసుకుని పశ్చాత్తాపంతో ఈ శాపం తగి ఉన్నదని, మేము చేసిన తప్పుకి మనం శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి జయ విజయలు ఇద్దరూ సంతోషంతో స్వీకరించి ఐదేళ్ల పిల్లల్లాగా కనిపిస్తున్నటువంటి ఆ మహామునులు పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. వాళ్ళు ఏ జన్మలో ఉన్నా సరే విష్ణుమూర్తి స్మరణకు మాత్రం దూరం కాకూడదని వాళ్ళు కోరుకున్నారు. జయ విజయులిద్దరు ద్వారం వద్ద జరుగుతున్నటువంటి ఈ గొడవంతా తెలుసుకుని నారాయణుడే సాక్షాత్తు లక్ష్మీ సమేతగై లక్ష్మీ లక్ష్మీదేవితో సహా వచ్చి ఆ దివ్య సుందర రూపాన్ని చూసి మునిపుంగవులు ఎంతో ఒళ్ళు పులకరించి స్వామిని అనేక విధాలుగా స్తుతించి తమ జీవితాలు ధన్యమయ్యాయి అన్నట్లు గ్రహించిన వాళ్ళే బ్రహ్మానందభరితులయ్యారు. మేము తొందరపడి ద్వారపాలకులను శపించినటువంటి విషయం విన్నవించారు వాళ్ళు. శ్రీహరి విష్ణుమూర్తి కూడా సంతోషించి సద్బ్రాహ్మణులను అవమానించినందుకు వాళ్ళిద్దరికీ తగిన శిక్ష లభించింది అన్నాడు. సేవకులు చేసినటువంటి తప్పిదాం యజమానిది అవుతుంది కాబట్టి తాను కూడా నిందార్హుణ్ణి అని పలికి మహావిష్ణువు మన్నించమని విప్రులను కోరాడు. జయ విజయాలతో ఇలా అన్నాడు, మీరు అసురులై పుట్టి నా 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 పట్ల వైరభావాన్ని పెంచుకుని ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ మూడు జన్మల తర్వాత మళ్ళీ నా దగ్గరికి చేరుకుంటారు.
లోగడ మీరు లక్ష్మీదేవిని నా మందిరంలో ప్రవేశించకుండా అడ్డు తగిలేరు చూడు, ఆమె వలన మీరు ఈ శాపాన్ని పొందారు. ఇప్పుడు ఈ మునులు వాక్యం చేత ఆ శాపం ఫలిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు విష్ణుమూర్తి. జయ విజయులు వైకుంఠం నుంచి పడిపోయి దితి గర్భంలో ప్రవేశించారు. వారితో వచ్చినటువంటి వైష్ణవ తేజమే దితి గర్భం నుంచి ప్రకాశిస్తోంది. ఇది అంతా విష్ణుమూర్తి తాలూకా లీలా విలాసమే, ఎవరికీ అర్థం కాదు. ఆ పరమేశ్వరుడే అందరినీ రక్షిస్తాడు, మీరింత నిశ్చిత్తంగా ఉండండి, వెళ్ళిరండి అని బ్రహ్మదేవుడు దేవతల్ని అంతమందిని కూడా పంపించేశాడు. అయితే దితి రాబోయే అనర్థాల గురించి బాధపడుతూ తన పుత్రులు లోకకంటకులవుతారనే భయంతో వంద సంవత్సరాలు గర్భిణీగా ఉండి చివరికి ఇద్దరు మగబిడ్డలకి జన్మనిచ్చింది. ఆ సమయంలో భూమి కంపించింది, పర్వతాలు అదిరిపోయి, సముద్రాలు అల్లకల్లోలయ్యాయి, పెనుగాలులు వీచాయి, నెత్తుటి వర్షం కురిసింది. అనేకమైనటువంటి ఉత్పాతాలు సంభవించి కశ్యపుడు వాళ్ళకి హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు అని నామకరణాలు చేశాడు. ఇద్దరూ సాటి లేనటువంటి ప్రకాశవంతమైనటువంటి తేజస్సుతో పెరిగి బలప్రకా బలపరాక్రమవంతులై తపస్సులు చేసి బ్రహ్మ వలన వాళ్ళు వరాలని పొంది దండయాత్రలు చేయడం మొదలుపెట్టారు. అసుర ప్రవృత్తి కదూ, ఎక్కడికి పోతుంది రాక్షస బుద్ధి. హిరణ్యకశ్యపుడు ముల్లోకాలని పాలకులను జయించి తనకు మృత్యుభయమే లేదే లేదు అని మదాంధుడై విరాజిల్లుతున్నాడు. హిరణ్యాక్షుడు తనకు ఎదురు నిలబడి పోరాడగలిగినటువంటి వీరుడు ఎక్కడున్నాడని వెతుకుతూ భూలోకమంతా చూసి చూశాడు. అటువంటి వాళ్ళు ఎక్కడా కనబడకపోవటం చేత స్వర్గలోకంలోకి ప్రవేశించి దేవతలపై దండెత్తడానికి సిద్ధపడేసరికి ఇంద్రునితో సహా దేవతలంతమంది కూడా స్వర్గలోకాన్ని విడిచిపెట్టి పారిపోయారు. ఓరే పిరికి పందల్లారా అని దేవతలని తిట్టుకుంటూ తనని ఎదిరించే వీరుడి దేవలోకంలో కూడా ఒక్కడు కూడా లేడే అని నిరాశ చెంది అహంకారం, గర్వం, గర్వాతిశయంతో అహంకారంతో ఆ హిరణ్యాక్షుడు సముద్రంలో ఎవరైనా ఉండరా అనుకుంటూ సముద్రంలో ప్రవేశించడం మొదలుపెట్టాడు. అతని తేజస్సును చూసి భరించలేనటువంటి వరుణుడి తాలూకా సేనలు సాగరం అడుక్కి పారిపోయారు. హిరణ్యాక్షుడు వరుణ్ణి రాజధాని అయినటువంటి విభావరి నగరానికి వెళ్ళి కొలువు తీర్చి ఉన్నటువంటి పాతాళలోకపురాజు అయినటువంటి వరుణ్ణి కించపరిచే స్వరంతో ఇలా అన్నాడు. ఒరే వరుణుడా, నువ్వు ప్రపంచంలో గొప్ప స బలశాలివిటి కదా, వీరాది వీరుడోట, ఏది ఇలా వచ్చి నన్ను ఎదుర్కో చూద్దాం, నీ బండారం బయటపెట్టి నిన్ను నీళ్లపాలు చేస్తాను, ఇటురా అని తొడగొట్టి సవాల్ చేశాడు. వరుణుడు ఆ పరిస్థితిని గ్రహించి అంటే ఈ పరిస్థితి అంతా చూశాడు. ఇంకా మనం వీడితో తలపడితే మన వల్ల కాదు, కాబట్టి చాలా సమయస్ఫూర్తిగా మనం ఇక్కడ వ్యవహరించాలి అని చెప్పి ఈ ఆగ్రహాన్ని, కోపాన్నంతా కూడా దిగమింగుకున్నాడు. దిగమింగుకుని చూశాడు, దీనికి ఏమిటి సమాధానం చెప్పాలి అని. నాయనా దానవ వీరుడా, ఎవ్వరితోని యుద్ధం చేయకూడదనే ఒక నియమంతో నేనున్నాను. నిన్ను ఓడించగలిగినటువంటి ఏకైక వీరుడు వైకుంఠంలో ఉంటాడు. అక్కడికి వెళ్ళి నీ బలబలాలను తెలుసుకో. వైకుంఠవాసుడైనటువంటి విష్ణుమూర్తి నీలాంటి వాళ్ళకు ఎంతమందో రాక్షసుని హతమార్చాడు కాబట్టి నువ్వు కూడా వాళ్ళతో చేరాలని ఒళ్ళు తహతహలాడుతున్నట్టున్నావు. విష్ణుమూర్తులు అందరినీ కోరికలు తీర్చే దయామయుడు నీ కోరికను కూడా తీరుస్తాడు రానైనా, నువ్వు అక్కడికి వెళ్ళు అని ఆ దైత్య వీరుణ్ణి పంపించేశాడు. ఆ దైత్యుణ్ణి మహాబలమైనటువంటి అహంకారంతో కథన కండూతితో ఈ విష్ణుమూర్తిని వెతుక్కుంటూ వైకుంఠపురం వైపు వెళుతున్నటువంటి ఆ దానవ వీరుడికి దారిలో నారదముని కనిపించి శ్రీహరిని ప్రస్తుతం యజ్ఞవరాహ రూపంలో రసాతలం నుంచి భూమిని ఉద్ధరించడానికి వెళ్ళాడు, అక్కడే అతన్ని కలుసుకోవచ్చు అని చెప్పాడు నారదుడు. రాక్షసుడు ఉగ్రరూపంతో పట్టరానటువంటి ఆగ్రహంతో పర్వతంలా నడుచుకుంటూ సముద్రంలోకి ప్రవేశించి పాతాళలోకం చేరి అక్కడ భూమండలాన్ని తన కొమ్ముతో ఎత్తడానికి సిద్ధంగా ఉన్నటువంటి వరాహమూర్తిని చూసి, ఈ పంజ దేవతల యొక్క మహావిష్ణువా అని వికటాట్టహాసం చేస్తూ వికటకారంగా అరిచాడు. శ్రీహరి తన వీక్షణ మాత్రం చేత ఆ దానవుని దేహకాంతినంతా కూడా హరించేశాడు. భూమి మీద సంచరించే ఈ పందిని సముద్ర గర్భంలో ఈ విధంగా వీరవిహారం ఎలా చేయగలుగుతోంది అని రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. రాక్షసులకు చెందినటువంటి రసాతలం నుంచి భూమండలాన్ని దొంగలించడానికి ప్రయత్నించే వరాహాన్ని అంతం చేయాలి. గదాధారి అయి ముందుకు వస్తున్నటువంటి రాక్షసుని చూసి ఆ యజ్ఞవరాహమూర్తి భూమండలాన్ని తన కొమ్ముతో ఎత్తుకుని సముద్రపు ఉపరితలం వైపు జోరుగా వెళ్ళిపోతున్నాడు. హిరణ్యాక్షుడు అతన్ని వెంబడిస్తూ, ఊరే వరాహమా, నిన్ను ఎన్ని విధాల తిట్టినా నీకు సిగ్గులేదు, రోషం రాదు, పౌరుషం లేదు, మాయోపాయంతో భూమిని మా లోకం నుంచి ఎత్తుకుని వెళుతున్నావు, పిరికి బంద, శక్తి ఉంటే నాతో యుద్ధం చేయరా, ఇలా పారిపోవడం ఇదేనా నీ తాలూకా శక్తి అని అరుస్తూ వినిపించుకోకుండా వెళ్ళిపోయి ఏమిటి చేశాడు? విష్ణుమూర్తి భూమిని సముద్రంపైకి లేపి తన శక్తితో భూమిలో ప్రవేశపెట్టాడు తమ శక్తినంతా కూడా. ఉద్ధరించబడినటువంటి భూదేవిని చూసి దేవతలు ఆనందంతో పుష్పవృ పుష్పవృష్టి కురిపించారు. మహాక్రోధంతో ముందుకు వస్తున్నటువంటి రాక్షసుడిని శ్రీహరి వరాహ రూపంలో ఎదుర్కొన్నాడు. ఇద్దరి మధ్య ఘోర భీకరమైనటువంటి యుద్ధం జరిగింది, గదాయుద్ధం జరిగింది. బ్రహ్మాది దేవతలు ఈ భీకర సమరాన్ని, యుద్ధాన్ని చూస్తున్నారు. బ్రహ్మ శ్రీహరిని స్తుతించి దుష్ట రాక్షసుని చంపడంలో ఏమాత్రం ఆలస్యం చేయొద్దు అని ప్రార్థించాడు. సూర్యాస్తమయం అయితే అసురుడికి శక్తి పెరిగిపోతుంది జ్ఞాపకం చేశాడు. బ్రహ్మ సలహాని చిరునవ్వుతో స్వీకరించి శ్రీహరి తన గదాయుద్ధాన్ని మరికొంచెం వేగాన్ని పెంచాడు.
ఒకసారి వరాహం చేతి నుండి గద జారిపోతే దాను దానవుడు పోరాటాన్ని నిలిపాడు. రాక్షసుడు తాలూకా శౌర్య ధైర్యాలకి రణనీతికి శ్రీహరి సంతోషించాడు. బ్రహ్మ చేసినటువంటి హెచ్చరికని గుర్తు చేసుకుని సుదర్శన చక్రాన్ని రప్పించుకున్నాడు. చక్రాన్ని చూసి రాక్షసుడు ఏమిటి చేశాడు? రాక్షసుడు ఏమిటి చేశాడంటే అలాగా అంటే యుద్ధనీతిని మాత్రం బాగా పాటించాడు కాబట్టి చకితుడై చలించకుండా అలా నిలబడ్డాడు, పోరాడాడు. తన ఆయుధాలన్నీ ఎందుకు పనికి రాకుండా పోవటాన్ని గుర్తించి ముష్టి యుద్ధానికి దిగి రాక్షసమాయల్ని ప్రయోగించాడు. తన బలమంతా ప్రయోగించి వరాహం యొక్క వక్షస్థలాన్ని కొడుతూ ఉంటే వరాహం వాడిని ఒక్క చెంపపెట్టుతో కూల్చేసింది. సుదర్శన చక్రం రాక్షస మాయలని ఆయుధాలని ఖండించేసి వరాహం కొట్టినటువంటి ఒక్క చెంపదెబ్బతో నేలకు ఒరిగినటువంటి రాక్షసుడు విలవిలా కొట్టుకుంటూ వరాహ రూపంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి కరుణాపూరితములైనటువంటి కళ్ళతో చూస్తూ ప్రాణాన్ని విడిచిపెట్టేశాడు. దేవతలు ఎంతో సంతృప్తి చెంది హర్షధ్వానాలు చేసి విష్ణుమూర్తిని స్తుతించారు. అవతార కార్యం ముగయ్యగానే ఆది వరాహమూర్తి అందరినీ ఆశీర్వదించి అంతర్ధానం అయ్యాడు. ఇది వరాహమూర్తి తాలూకా విషయం. అయ్యా, ఇక్కడికి సమాప్తం.